ఈ రోజు మీకు అనుకూలం. తలపెట్టిన పనులు సజావుగా సాగుతాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. పెట్టుబడుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణాలు తీరుస్తారు. ఉద్యోగులకు ప్రశాంతమైన రోజు. అమ్మవారి ఆరాధన శుభకరం. లక్కీ కలర్ నీలం. లక్కీ నంబర్ 5. ఈ రోజు మీకు ఒక నిర్ణయం కలిసి వస్తుంది. వ్యాపారులకు పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ ధనలాభాలు అందుకుంటారు. అనవసర విషయాల్లో తల దూర్చవద్దు. తల్లిదండ్రుల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించండి. హనుమంతుడికి ఆకుపూజ శుభకరం. లక్కీ కలర్ పచ్చ. లక్కీ నంబర్ 3. ఈ రోజు మీకు పనులు మందకొడిగా సాగుతాయి. పని ఒత్తిడి అలసట కలిగిస్తుంది. వ్యాపారులకు ఒత్తిడి మరింత అధికంగా ఉంటుంది. ఆర్థికంగా మాత్రం కలిసివస్తుంది. ఉద్యోగులకు శుభకాలం. అధికారులు మెప్పు లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ 7. కరత్కాటకం. ఈ రోజు మీకు 80% అనుకూలత ఉంది. వ్యాపారాలు తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. డబ్బు కలిసి వస్తుంది. ఒక నూతన ఆదాయ మార్గం లేదా భాగస్వామ్య ఒప్పందం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి కోసం కానుకలు కొంటారు. ఖర్చులు అదుపులో పెట్టుకోండి. ఉద్యోగులకు పెద్దగా మార్పులేమీ ఉండవు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. గణపతి దర్శనం లాభిస్తుంది. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నంబర్ 1. సింహం. ఈ రోజు మీకు అంతగా అనుకూలంగా లేదు. మానసిక ఒత్తిడి అధికమవుతుంది. పనుల్లో జాప్యం సంభవం. వృత్తి ఉద్యోగాల్లో పెద్దగా రాణింపు కనిపించదు. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. అనవసరమైన విషయాల్లో కలగజేసుకోవద్దు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ 9. ఈ రోజు మీకు అద్భుతమైన రోజు. అనేక విషయాల్లో అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. వ్యాపారాలు మంచి ధనలాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు నూతన బాధ్యతలు, ప్రోత్సాహకాలు అందుకునే అవకాశముంది. పని ఒత్తిడి మాత్రం అధికమవుతుంది. మానసికంగా అలసిపోతారు. బంధుమిత్రుల రాక ఆనందాన్ని కలిగిస్తుంది. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గులాబీ. లక్కీ నంబర్ 4. ఈ రోజు మీకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులకు లాభాలు పర్వాలేదనిపిస్తాయి. నూతన పెట్టుబడులకు అనుకూలమైన రోజు కాదు. పనివారిని ఎక్కువగా నమ్మటం అంత మంచిది కాదు. వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు, డ్రైవింగుల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఉత్సాహంగా పనిచేస్తారు. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ నారింజ. లక్కీ నంబర్ 6. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. వ్యాపారులకు పెద్ద మొత్తాల్లో ధనలాభాలు కలుగుతాయి. పెద్దల సలహాలు మీకు కలిసివస్తాయి. పెద్దవారి పరిచయాలు అనుకోని లాభాలనిస్తాయి. మీ సహోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఒక వివాదానికి పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగులకు ఆఫీసుల్లో ప్రోత్సాహకర వాతావరణం కనిపిస్తుంది. శివారాధన మీకు శుభకరం. లక్కీ కలర్ సిల్వర్. Lucky number 2.
ఈ రాశి వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సీజనల్ వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశముంది. వ్యాపారులకు ధనాపరంగా పెద్దగా కాకపోయినా అనుకూలంగానే ఉంది. ఉద్యోగులకు పని ఒత్తిడి విసిగి తెప్పిస్తుంది. పిల్లల విషయాల్లో శుభవార్తలు వింటారు. మీ భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంటారు. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ బూడిద. లక్కీ నంబర్ 8. ఈ రోజు మీకు అద్భుతమైన రోజు. ఎప్పుడో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మీకు అనేక రెట్ల ఫలితాన్నిస్తాయి. షేర్లలో పెట్టుబడులు లాభిస్తాయి. వ్యాపారులకు రోజు మొత్తం ఉత్సాహకరంగా సాగుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. ఉద్యోగులకు అనుకోని విధంగా గుర్తింపు పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. శివరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ సువర్ణం. లక్కీ నంబర్ 9. ఈ రోజు మీకు అనుకూలత బాగానే ఉన్నప్పటికీ పని ఒత్తిడి విసిగిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగులకు విలువ పెరుగుతుంది. ఆఫీసుల్లో అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు అనుకోని అవకాశాలు కలుగుతాయి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలహాలు జరిగే అవకాశముంది. అనవసరంగా మాట తూలవద్దు. వెంకటేశ్వర స్వామి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ ఊదా. లక్కీ నంబర్ 5. ఈ రోజు మీకు శ్రమ అధికమవుతుంది. దుబారా ఖర్చులకు దూరంగా ఉండండి. ఆడంబరాలు, విలాసాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచింది. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. రియల్ ఎస్టేట్ వారు నూతన ఒప్పందాల విషయంలో తగినంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. హామీల జోలికి పోవద్దు. ఉద్యోగులు పనిపై శ్రద్ధ పెట్టండి. శివారాధన మీకు శుభకరం. Lucky colour coffee. Lucky number 7.